Hi, hello, welcome to MK Stock Analysis. ఈరోజు stock of the day Tata Motors. So metal stocks ఈరోజు మంచి మూమెంట్ ఇచ్చినాయి. హిందాల్కో, వేదాంత, హిందూస్తాన్ జింక్ ఇవన్నీ కూడా మంచి మూమెంట్ ఇచ్చినాయి. రిమైనింగ్ మెటల్ స్టాక్స్ కూడా మంచి ఫోకస్లో వచ్చినాయి. ఈరోజు మార్కెట్ మూవ్ అవడానికి కూడా ఒక రకంగా మెటల్ స్టాక్సే కారణం. సో మెటల్ స్టాక్స్ గురించి తెలుసుకునే ముందు ఒకసారి ఈరోజు నిఫ్టీ ఈరోజు 500 పాయింట్స్ అప్ సైడ్ మూమెంట్ ఇచ్చింది. 25,000 దగ్గర నుంచి ఆల్మోస్ట్ తీసుకుంటే 25,433, 489 వరకు కూడా 25,454 వరకు నిఫ్టీ అప్ సైడ్ మూమెంట్ ఇచ్చింది. ఎక్కడా కూడా కానీ డౌన్ఫాల్ లేదు, కంటిన్యూ వన్ సైడ్ మూమెంట్. ఇక్కడ తీసుకుంటే ఆల్మోస్ట్ 25 దగ్గర నుంచి కంటిన్యూ అప్ సైడ్ మూమెంట్ 25,436. ఈరోజు ఇంట్రాడేలో మంచిగా ఎక్స్పైరీ రోజు నిఫ్టీలో మంచిగా అమౌంట్ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి మంచి రిటర్న్స్ వచ్చినాయని చెప్పొచ్చు ఈరోజు. సో ఇలాంటి మూమెంట్ అప్పుడప్పుడు వస్తే అందరూ కూడా కోటీశ్వరులు అవుతారు, ఎందుకు కాదు? కానీ మూమెంట్ వస్తుందా రాదా చూసుకొని ఇంట్రెస్ట్గా దాన్ని చేయగలిగినప్పుడే ఇంట్రాడేలో మనం ఆ అమౌంట్ ఎర్న్ చేయగలం. సో ఇక సెన్సెక్స్ కూడా తీసుకుంటే సెన్సెక్స్ ఈరోజు 1439 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. 1.7677%, almost 2% Sensex up side movement అయింది. తర్వాత బ్యాంక్ నిఫ్టీ తీసుకున్నామంటే బ్యాంక్ నిఫ్టీ కూడా ఈరోజు ఆల్మోస్ట్ 51,883 హై టచ్ అయింది. Bank Nifty 762 points up side movement వచ్చింది. ఇక stock of the day, we are going to discuss stock of the day Tata Motors. ఎందుకు మనం టాటా మోటార్స్ గురించి ఈరోజు మాట్లాడుకోవాలంటే Tata Motors stock continue up side movement వస్తూ ఉంది. ఎలాంటి డౌన్ఫాల్ లేదు స్టాక్లో, నెగిటివ్ న్యూస్ లేకుండా ఈ స్టాక్ అప్సైడ్ మూమెంట్ అవుతుంది. ఇప్పుడు వరుసగా ఫాల్ అయింది. తర్వాత నిన్న చూస్తే ఒకటే రోజు 5 to 6% downfall అయింది. ఈరోజు 1% రికవరీ ఇచ్చింది. వాల్యూమ్ కూడా బాగానే వచ్చింది ఈరోజు. ఎందుకు ఇంతలా ఫాల్ అయింది నిన్న అనుకుంటే దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఏంటి ఆ రెండు కారణాలు? ఒకటి, జేఎల్ఆర్ బిజినెస్ అల్యూమినియం, జేఎల్ఆర్ కార్లు తయారు చేయడానికి అల్యూమినియం సప్లై అనేది తగ్గిపోయింది. సో డిక్రీజ్ అవడం వల్ల ఆటోమేటిక్గా ప్రొడక్షన్ స్లో అయింది. సో ఆ ఎఫెక్ట్ టాటా మోటార్స్ మీద పడడంతో టాటా మోటార్స్ స్టాక్ డౌన్ అయింది. సో ఇంకొక ప్రాబ్లం ఏంటంటే, ఇంకొక ఇష్యూ, టాటా మోటార్ DVR stocks వచ్చి అవి డీలిస్టింగ్ అయినాయి. టాటా మోటార్ వచ్చి టాటా మోటార్ DVR subsidiary అనమాట. ఆ స్టాక్స్ వచ్చి ఇప్పుడు మెర్జర్ అవుతున్నాయి. సో డీలిస్టింగ్ అయిన స్టాక్స్ కూడా ఇన్ని రోజులకి డిలే అవుతుంది. సో ఆ మెర్జర్ అయ్యి అంతా సెట్ అయిన తర్వాత మళ్ళీ టాటా మోటార్ స్టాక్ మళ్ళీ మూమెంట్ మంచిగా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఇక్కడి నుంచి స్టాక్ ఇంకా డౌన్ఫాల్ అవుతుంది, లేదు ఇక్కడి నుంచి అప్సైడ్ మూమెంట్ వెళ్తుందా అని మనం చూస్తే, ఆల్రెడీ ఈరోజు 961 నుంచి 984 వరకు వెళ్ళి క్లోజ్ అయింది. సో ఈ స్టాక్ నెక్స్ట్ సపోర్ట్ వచ్చి 950 ఉంది. సో 950 నుంచి ఈరోజు రికవర్ అయినట్టే స్టాక్, ఆల్మోస్ట్ 950 నుంచినే రికవర్ అయింది. సో నెక్స్ట్ దీని సపోర్ట్ వచ్చి 889, 889 నుంచి ఫాలో అయిందంటే 850, 834. సో ఇంత కిందికి అయితే రాదు ఈ స్టాకు. మనకి డౌన్ఫాల్ అయినా కూడా కానీ 930 లెవెల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇప్పటి నుంచి కూడా ఈ స్టాక్ని మనం ఈ ప్రైస్లో నుంచి బై చేసి యాడ్ చేసుకుంటా పోతే లాంగ్ టర్మ్లో కానీ షార్ట్ టర్మ్లో కానీ ఈ స్టాక్ మంచి రెవెన్యూ జనరేట్ చేస్తుంది. సో నెక్స్ట్ స్టాక్, నెక్స్ట్ మనం మెటల్ స్టాక్స్ గురించి మాట్లాడుకుందాం. మెటల్ స్టాక్స్ ఈరోజు ఈ బుల్ రన్ కూడా ఒక రకంగా మెటల్ స్టాక్ ర్యాలీ ఒక రకంగా కారణం. మెటల్ స్టాక్స్ ఏంటంటే, మెటల్ స్టాక్స్లో మనం హిండాల్కో, హిందూస్తాన్ జింక్, తర్వాత వేదాంత, ఈ మూడు స్టాకుల గురించి చెప్తాము. హిండాల్కో వచ్చేసరికి హిండాల్కో ఈరోజు 4.40% అప్సైడ్ మూమెంట్ ఇచ్చింది. ఇది 700 లెవెల్స్ వరకు, 714 లెవెల్ వరకు అప్ సైడ్ నుంచి డౌన్ఫాల్ అయ్యి 646 వరకు డౌన్ఫాల్ అయింది. కంటిన్యూగా మెటల్ స్టాక్స్ లోయర్ పర్ఫామ్ చేస్తున్నాయి ఒక 1 వీక్ నుంచి. సో మళ్ళీ ఈరోజు మెటల్ స్టాక్స్లో మూమెంట్ వచ్చింది. ఈరోజు 4.4%, 4.5%, ఆల్మోస్ట్ 5% వరకు కూడా హిందాల్కో అప్ సైడ్ మూమెంట్ వచ్చింది. ఇక్కడ నుంచి కూడా ఈ స్టాక్ బెటర్గా పర్ఫామ్ చేసే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ హిందూస్తాన్ జింక్. హిందూస్తాన్ జింక్ తీసుకుంటే ఈ స్టాక్ వచ్చి 811 రూపీస్ లెవెల్ హైకి వెళ్ళింది. సో అక్కడి నుంచి కూడా ఈ స్టాకు కరెక్షన్ అయ్యి ఇప్పుడు 490 లెవెల్స్లో ట్రేడ్ అవుతుంది. రీసెంట్గా 20 rupees, 19.5, almost 20 rupees dividend కూడా డిక్లేర్ చేసి డివిడెండ్ ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ ఈ స్టాకు 850, 900, 1000 రూపీస్ లెవెల్స్ వరకు కూడా ఈ స్టాక్ వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ స్టాక్ కూడా బెటర్ పర్ఫామ్ చేస్తుంది. కంటిన్యూగా డివిడెండ్ కూడా హిందూస్తాన్ జింక్ మనం చూస్తున్నాం ఈ స్టాక్లో. ఈ స్టాక్ కొన్న వాళ్ళకి ఒక ప్యాసివ్ ఇన్కమ్ డివిడెండ్ రూపంలో కూడా మనకి అందుతూ ఉంది. ఇంకా పోతే వేదాంత తీసుకుంటే వేదాంత 1 మంత్ చార్ట్ చూపిస్తాను. వేదాంత 1 మంత్ చార్ట్, వేదాంత చూడండి. ఇది మోర్ వాలటాలిటీ స్టాక్. ప్రతిసారి ఇది హై లెవెల్కి వెళ్తుంది, 300, 350, మళ్ళీ ఫాలో అవుతుంది 23, 20 రూపీస్, మళ్ళీ హైకి వెళ్తుంది 318, 400 లెవెల్, మళ్ళీ డౌన్ అయింది 163. ఇదేంటంటే లో లెవెల్లో బై చేసి హై లెవెల్లో అమ్మే వాళ్ళకి బాగానే మంచి గ్రోత్ వస్తుంది. ఇది కూడా కంటిన్యూగా డివిడెండ్, మంచి డివిడెండ్ ఇస్తుంది. సో కంటిన్యూగా హోల్డ్ చేస్తే కూడా మంచిగా క్వార్టర్ ఆన్ క్వార్టర్ డివిడెండ్ వస్తుంది. దీని లో కూడా 244, హై వచ్చి 475 లెవెల్స్. సో 475 లెవెల్స్లో ఇది రీసెంట్ హై టచ్ అయింది. ఇంకా ఈ స్టాక్ తీసుకుంటే నెక్స్ట్ ఇది డీమెర్జర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ స్టాక్ కూడా లాంగ్ టర్మ్ హోల్డింగ్కి మంచిగా డీమెర్జ్ అయ్యి 1+5 డీమెర్జర్ ఇస్తుంది ఈ స్టాకు. సో ఈ స్టాక్ లాంగ్ టర్మ్ హోల్డ్ చేస్తే మంచిగా రిటర్న్స్ మనకి వస్తాయి. That's all for the day. ఈరోజు almost metal stocks plus Tata Motors ఎందుకు ఫాలో అవుతుంది, ఎక్కడ మనం బై చేయాలి, ఈ విషయాల గురించి తెలుసుకున్నాం. ఎప్పుడు కూడా కానీ స్టాక్స్ బై చేస్తున్నప్పుడు మనం తక్కువ క్వాంటిటీ బై చేసి మళ్ళీ కూడా మనకి ఆపర్చునిటీ వస్తుంది. అది ఫాల్ అయినప్పుడు మళ్ళీ యాడ్ చేసుకొని ఒక లాంగ్ టర్మ్ వ్యూలో మనం స్టాక్స్ని కంటిన్యూ చేస్తే లాంగ్ టర్మ్లో మంచి వెల్త్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే మీరు సొంతంగా అనలైజ్ చేసి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయండి. తర్వాత మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని కూడా మీరు సంప్రదించండి. That's all for the day. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.